కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రణయ్ హనుమాన్ల, సీరియల్ ఆర్టిస్ట్, మీ అందరికీ తెలుసు. వేములవాడ రాజన్న 1, 2, 3 ఎన్నోసార్లు వచ్చాను ఇక్కడికి. ఈ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. తెలంగాణలో చాలా చాలా ప్రాచీనమైన దేవాలయం వేములవాడ రాజన్న దేవాలయం. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈసారి అయితే ఇంకా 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 అసలు చాలా బిజీ టైంలో కూడా స్వామి నన్ను ఇక్కడ రప్పించుకున్నారు. అంతా అది స్వామి దయనే. మీరు కూడా అందరూ కూడా రాజన్న ఆశీస్సులు ఉండాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాజన్న స్వామి జై.
మీరు ఏ ఏ సీరియల్ యాక్ట్ చేశారు?
చాలా చేశాను.
అంటే ఒక్కొక్క రెండు మూడు పేర్లు చెప్పండి.
ప్రజెంట్ బొమ్మరిల్లు చేస్తున్నా. అది కూడా చెప్పాలా?
బొమ్మరిల్లు. శివన్న అన్న, అన్న శివన్న పట్టుకోండి. శివన్న అన్న ఒకసారి చూడండి.